జగదేవ్పూర్ గ్రామ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేసీఆర్, బీఆర్ఎస్ గత 10 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు జరిగాయని అన్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తి అయినా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని ఆరోపించారు. జగదేవ్పూర్ గ్రామంలో గతంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, గత 30 సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నానని, నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో కోతల బెడద, మంచినీటి సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్లు, విద్యుత్ మొదలగు అభివృద్ధి పనులకు శాశ్వత పరిష్కారం చేసి చూపుతానని అన్నారు.
జగదేవ్పూర్ ప్రజలందరికీ నా పాదాభివందనము. జగదేవ్పూర్ ప్రజలకు 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉండి అందుబాటులో ఉన్నాను. ప్రజలు కూడా నన్ను అలాగనే ఆదరించి ఇప్పుడు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకు వచ్చినాను. ప్రజలందరి దీవెనలతోటి నన్ను గెలిపిస్తారనే నమ్మిక ఉన్నది నాకు. అలాగనే ప్రజలు కూడా కోరికలు, హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చుతా. జగదేవ్పూర్ గ్రామంలో బాగా వాటర్ సమస్య ఉన్నది. ఆ వాటర్ సమస్యని ఫస్ట్ నెరవేరుస్తా. అటు తర్వాత కోతల బెడద కూడా ఉన్నది. ఆ బెడదను కూడా తీరుస్తా. జగదేవ్పూర్ గ్రామంలో మురికి కాలువలు కూడా చాలా ఇబ్బందిగానే ఉన్నది. ఆ మురికి కాలువలో కూడా సమస్య తీరుస్తా. అలాగనే దోమల సమస్య, దోమలు నిర్మూలిస్తా. గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి పనులు అయినాయి. ఐఓసి బిల్డింగ్ 15 కోట్లతోటి, డివైడర్లు, బటర్ లైట్లు, మహిళా సమీక్ష భవనము, bus stand, BC committee hall, రైతు వేదిక, ఆ ఫంక్షన్ గ్రామము, డంప్ యార్డు, ఫంక్షన్ హాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. రేవంత్ రెడ్డి ఎన్నో హామీలు, దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఎలాంటి అభివృద్ధి జరుగుతలేదు. అలాంటి అభివృద్ధి జరగనందుకు ఆ హామీలకు నేను ప్రజల తరఫున ప్రజల సహాయ సహకారాలతోటి నేను అన్నీ అమలు చేయడానికి కృషి చేస్తాను. జగదేవ్పూర్ గ్రామంలో కేసీఆర్ ప్రభుత్వంలో 900 చిల్లర పింఛన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పింఛన్ రానులు చాలా ఆవేదన ఉన్నారు. వాళ్ళ బాధ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఆ పింఛన్ల కోసము ప్రభుత్వాన్ని నిలదీసడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గ్రామ ప్రజలందరూ నన్ను ఆదరించి నేను ఒక నిమిషం. నేను బీఆర్ఎస్ ప్రభుత్వము బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా జగదేవ్పూర్ గ్రామం బరిలో ఉన్నాను. జగదేవ్పూర్ గ్రామ ప్రజలందరూ బీఆర్ఎస్ పనగట్ల శ్రీనివాస్ గౌడ్ను నాకు బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి యువత, గ్రామ ప్రజలందరూ నన్ను గెలిపించగలరని మీ అందరికీ ధన్యవాదాలు, పాదాభివందనాలు. జగదేవ్పూర్ ప్రజలందరికీ నా పాదాభివందనము. జగదేవ్పూర్ ప్రజలకు 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉండి అందుబాటులో ఉన్నాను. ప్రజలు కూడా నన్ను అలాగనే ఆదరించి ఇప్పుడు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకు వచ్చినాను. ప్రజలందరి దీవెనలతోటి నన్ను గెలిపిస్తారనే నమ్మికము ఉన్నది నాకు. అలాగనే ప్రజలు కూడా కోరికలు, హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చుతా. జగదేవ్పూర్ గ్రామంలో బాగా వాటర్ సమస్య ఉన్నది. ఆ వాటర్ సమస్యని ఫస్ట్ నెరవేరుస్తా. అటు తర్వాత కోతల బెడద కూడా ఉన్నది, ఆ బెడదను కూడా తీరుస్తా. జగదేవ్పూర్ గ్రామంలో మురికి కాలువలు కూడా చాలా ఇబ్బందిగానే ఉన్నది. ఆ మురికి కాలువలో కూడా సమస్య తీరుస్తా. అలాగనే దోమల సమస్య, దోమలు నిర్మూలిస్తా. గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి పనులు అయినాయి. ఐఓసి బిల్డింగ్ 15 కోట్లతోటి, డివైడర్లు, బటర్ లైట్లు, మహిళా సమీక్ష భవనము, bus stand, BC committee hall, రైతు వేదిక, ఆ ఫంక్షన్.